Hello, welcome to our channel Bhanu Ramalakshmi. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించేశాను. సో పిల్లలు వెళ్ళినాకైతే ఇంకా ఈరోజు మధ్యాహ్నం నుంచి అయితే ఇంకా ఇల్లు అయితే కడుక్కోవాలి. ఇంకా సామానం అంతా ఇంకా బయట వేసి అయితే కొన్ని ఉన్నాయి, ఇంకా తిన్నాయి, మార్నింగ్ టిఫిన్ చేసినవి, ఇంకా పాలు తాగినవి, రాత్రి అన్నం ప్లేట్లు అనమాట. సో ఇప్పుడైతే తోముతున్నాను. సో ఇప్పుడైతే క్లీన్ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడైతే ఇంకా ఫ్రిడ్జ్లో అవి మాత్రం మా ఓడైతే చిన్నబాబు అయితే సాస్ అయితే వంపేశాడు అనమాట. ఫ్రిడ్జ్ నిండా అయితే మొన్న వంపేశాడు. సరే ఇంకా ఇల్లు అయితే క్లీన్ చేసుకోండి, వంటగది అయితే క్లీన్ అయితే చేసుకుంటున్నాను కదా అనేసి ఇంకా ఫ్రిడ్జ్ కూడా ఇంకా ఇవన్నీ తీసేసాను ఫ్రిడ్జ్లో అయ్యి. సో ఫ్రిడ్జ్లో అవన్నీ తీసేసి ఇంకా పక్కనైతే పెట్టేశాను అనమాట. ఇంకా తర్వాత అయితే వాష్ చేసుకుంటాను. సో మొత్తం అన్ని సాస్ అంతా వదిలేసాడు. ఇంకా ఫ్రిడ్జ్ అయితే ఇంకా స్విచ్ అయితే ఆఫ్ చేస్తాను. స్విచ్ ఆఫ్ చేసి ఇంకా మొత్తం అన్నీ బయటకు అయితే తీసేసాను అనమాట. ఒకసారి చూడండి, ఇదిగోండి సాస్ అయితే పంపేశాడు మా చిన్నబాబు. అసలు ఎలా ఉందంటే అలా ఉందనమాట. ఇదంతా క్లీన్ అయితే చేసుకోవాలి. ఇదిగో మొత్తం ఇదంతా డస్ట్ అయితే పట్టేసింది, మొత్తం క్లీన్ అయితే చేసుకుంటాను. ఇంకా 2 రోజుల నుంచి కిచెన్లో సామాను ఇదంతా క్లీన్ అయితే చేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు వంట అయితే పూర్తి చేసుకుంటున్నాను, ఎందుకంటే బాబుకి లంచ్ తీసుకెళ్ళాలి. లంచ్ వంట పూర్తి అయిపోయినాక ఇంకా వంట చేసుకుంటూ చిన్న చిన్న పనులు అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పిల్లలకైతే లంచ్ అయితే పెట్టేసి వచ్చినాక ఇల్లు అయితే కడుక్కుంటాను అనమాట. ఇంకా 2 గదులు అయితే నిన్న పై పైన బూజు ఏమన్నా ఉంటే నిన్నే దులిపేసుకున్నాను పైన. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా బట్టలు అయితే చాలా ఉన్నాయి, నిన్నే వేసాను బట్టలు అయితే. సో పై నిన్న వేసా అదే బట్టలు అయితే ఇంకా చాలా నిన్న వర్షం వల్ల ఏమీ ఆరలేదనమాట. ఇవాళ బట్టలు నిన్నటి బట్టలు అయితే కింద, నిన్నటి బట్టలు అయితే కింద వేసాను. ఇవాళ బట్టలు నిన్నటి బట్టలు అయితే కొన్ని పైన వేసేసాను అనమాట. మొత్తం తీగలు నిండిపోయినాయి, 3 తీగలు మొత్తం. సో కొంచెం పర్వాలే, ఎండగానే ఉంది కొంచెం. సో ఇదిగోండి ఇంకా బట్టలు అయితే వేసాను. ఇవాళ బట్టలు ఇవి ఆరలేదు, ఇవి నిన్నటే ఆల్రెడీ నిన్న ఆరిపోయినాయి. వర్షం లేస్తే కొంచెం గాలి పోసుకున్నాయి అనమాట. మిగతా ఇంకో చెమ్మ ఏమన్నా ఉంటే ఆరుతాయి అనేసి వేసాను. సో అంట్లో అవి తోమినాకైతే తీసేస్తాను అనమాట. ఇంక ఇవైతే ఆరిని తీసేస్తాను, మళ్ళీ వర్షం వచ్చిందంటే మళ్ళీ ప్రాబ్లం అయిపోద్ది.
సో ఇది మా పెద్దోడి సైకిల్ అనమాట. ఇంక ఇది మొన్న మా నాన్న వచ్చాడు, ఇంకా బరకం అయితే కుట్టుకుని తీసుకుని వచ్చాడు అనమాట సైకిల్ మీదకి. సో వర్షం వస్తే తడవకుండా ఉంటుంది అనేసి సో వచ్చాడు. ఫుల్ కొట్టేసిందండి వర్షం, అసలు సైకిల్ అసలు తడవలేదు వేయడం వల్ల. చాలా అంటే చాలా పని ఉంది, చాలా అంటే చాలా పని ఉందండి. ఇంకా మధ్యాహ్నం నుంచి ఒకటే కొట్టాడు అనమాట ఇంకా పని అయితే. సో ఇది ఫ్రెండ్స్, ఇంకా వంట చేసుకుంటాను. ఇంకా రైస్ అయితే పొయ్యి మీద పెట్టుకుని ఇంకా అది కూడా రైస్ ఉడికే లోపు అయితే అది కూడా తోమేసుకుంటాను అనమాట. ఇంకా సామానం కూడా ఇంకా రైస్ పెట్టేసుకొని ఇంకా మిగిలిన అంట్లు కూడా తోమేసుకుంటాను. ఇంక ఇక్కడేమో ఫ్రిడ్జ్లో పెరుగు, కరివేపాకు, ఇంకా నిమ్మకాయలు, పచ్చిమిర్చి, ఇంకా అవన్నీ తీసుకుని టమాటాలు ఇవన్నీ ఇక్కడ పెట్టేసాను. ఇవన్నీ పెట్టేశాను అనమాట. ఇంకా తర్వాత ఫ్రిడ్జ్ అయ్యి మొత్తం కడుక్కున్నాక లోపల పెట్టొచ్చని అందాకైతే ఇక్కడ పెట్టేశాను. సో ఓకే ఫ్రెండ్స్, పనంతా అయిపోయినాకైతే ఇల్లు కడిగేటప్పుడైతే మధ్యాహ్నం నుంచి అయితే ఉంటుంది వీడియో, చూడండి ఫ్రెండ్స్. రైస్ అయితే పొయ్యి మీద పెట్టేసుకుంటున్నాను. ఇంకా కిటికీ వెలుతురికేమో పని చేయడం లేదండి ఫ్రెండ్స్. ఇంకా రైస్ అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నాక మిగతా ఇంట్లో కూడా తోమేసి ఇంకా వచ్చేస్తాను ఇంకా బయటకు అయితే. సో ఆ గిన్నెలు కూడా తోముకొని ఇంక వస్తాను. ఇంక ఇంట్లో వంట అయితే పూర్తి అయిపోద్ది. ఇంక ఈ లోపు అయితే కూర కూడా ఇంకా 10-15 నిమిషాలు అయితే రెడీ అయిపోద్ది. సో ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చినాకైతే వీడియో కంటిన్యూ చేస్తాను. సో ఆరినట్టు తీసేసి ఇంకా ఫోల్డ్ అయితే చేసేస్తున్నాను.
సో ఆరిని ఆరినట్టు తీసేసి ఇంకా మడత పెట్టేశాను. ఇంకా ఇవైతే పొద్దున్నే ఆరబెట్టాను. సో ఓకే ఫ్రెండ్స్, కిందకైతే వెళ్ళిపోతున్నాను. ఇంకా ఇంకా కూర కూడా ఎట్లా ఉందో మీకు అయితే చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడైతే కిందకి వెళ్ళిపోదాము. పని అంతా అయిపోయింది కాబట్టి ఇంకా కూర్చున్నాను, రెడీ అయ్యి వెళ్ళాలి. సో మీకు అయితే చూపిస్తాను.
వాతావరణం మళ్ళీ మబ్బుగా వచ్చిందనమాట, మర్చిపోయాను ఇంకా పైకి. ఇది ఫ్రెండ్స్ వీడియో. ఇంకా అంట్లయితే తోమేశాను. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే ఇంకా స్టాండ్లు ఉన్నాయి అనమాట. సో ఫ్రిడ్జ్లో స్టాండ్లు అయితే ఉన్నాయి. ఇంకా మూల అయితే తర్వాత అయితే తోముతాను పిల్లలకి లంచ్ పెట్టాక. సో అంట్లు అయితే క్లీన్ అయితే అయిపోయినాయి అనమాట. ఇంకా మొత్తం అన్ని తోమేసి ఇంకా ఆరబెట్టేశాను. సో వంట కూడా పూర్తి అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా సో వంట కూడా పూర్తి అయిపోయింది. ఈ రోజైతే ఇంకా ఉల్లిపాయను ఉప్పు చేప కర్రీ చేశాను. ఇంకా ఉల్లిపాయ ఉప్పు చేప కర్రీ చేశాను అనమాట. ఇంకా రైస్ కూడా అయిపోయింది. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా పొద్దున్నే ఈ పని అయితే చేసుకున్నాను. ఈ చిన్న వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా పిల్లలకైతే లంచ్ అయితే తీసుకుని వెళ్ళాలి, రెడీ అయ్యి వెళ్ళాలన్నమాట. సో ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే, బాయ్ బాయ్ మరి.